గోవిందాయ నమః. చూశారు కదండి, తీయ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. మనకు తీయ గుమ్మడికాయ కాస్త హల్వా చేసుకోవడానికి, అప్పుడప్పుడు కూర చేసుకోవడానికి, పులుసులో ముక్కల కోసం వాడతాం. కానీ బూడిద గుమ్మడికాయ అంటే మాత్రము విపరీతమైన లోకువ. మనకి బూడిద గుమ్మడికాయ కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు లేదంటే అమావాస్య రోజు గుర్తొస్తుంది. ఆ రోజు తెచ్చుకొని దిష్టి తీసుకొని పగలగొట్టి వీధిలో వేయడానికి లేదా గుమ్మాలకు తగిలించుకోవడానికి. కొందరికి ఈ బూడిద గుమ్మడికాయ మీద జాలి, అయ్యో పాపం వాడకపోతే ఎట్లా అని వేసవిలో వడియాలు వేస్తారు. నాకు మాత్రము బూడిద గుమ్మడికాయ మీద విపరీతమైన ప్రేమ అండి. పగలగొట్టి దిష్టి తీసి అసలు వీధిలో వేయను. పగలగొట్టి ముక్కలు చేసి జ్యూస్ చేసుకొని పొట్టలో వేసేసుకుంటా. ఇప్పుడు ప్రతి ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉన్నారా? షుగర్ వ్యాధికి తయారు చేసే మందుల్లో విపరీతంగా గుమ్మడికాయ రసం వాడుతున్నారు. షుగర్ వ్యాధిని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుందట, బీపీని కంప్లీట్గా కంట్రోల్ చేస్తుందట. అలాగే మలబద్ధకం తగ్గిస్తుంది, ఎన్నో పొట్టకు సంబంధించిన వ్యాధులు, పొట్టలో ఉండే పురుగులు ఇవన్నీ కూడా తగ్గిస్తుంది. ఇంకా రకరకాల ఔషధి గుణాలు ఉన్నాయని ఆయుర్వేద శాస్త్రంలో గుమ్మడికాయ గురించి ఉంది. ముఖ్యంగా మీకు విషయం తెలుసా? బ్రాహ్మణులు వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేస్తారా? అంతటి ధారణాశక్తి వాళ్ళకి ఎక్కడి నుండి వస్తుంది అనుకుంటున్నారు? మతిమరుపు రాకుండా ఆ శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రాలు అన్నీ ఎలాగా ధారణ చేస్తున్నారు, గుర్తుపెట్టుకుంటారో తెలుసా? వాళ్ళు బాగా గుమ్మడికాయ తరచుగా తింటూ ఉంటారు. గుమ్మడికాయ తరచుగా తీసుకుంటే మతిమరుపు రాకుండా ఉంటుంది, ధారణాశక్తి బాగా పెరుగుతుంది. రోజు వడియాలు చేసుకోలేము, అలానే రోజు కూర చేసుకోలేం కదా, కానీ జ్యూస్ చేసుకొని తరచుగా తాగొచ్చు. అయితే మనకి పెద్దలు ఏం చెప్తారంటే, గుమ్మడికాయని మహిళలు కత్తిపీటతో కోయకూడదు అంటారు. ముందు గుమ్మడికాయని ఎత్తి పగలగొట్టాలి. పగలగొడితే అది రెండు చెక్కలు అవుతుంది కదా. ఒకసారి చెక్కలైన తర్వాత అప్పుడు దాన్ని ఎన్ని ముక్కలుగా కావాలన్నా కూడా చెక్కు తీసుకొని కత్తిపీటతో కోసుకోవచ్చు. కాబట్టి మనం కూడా పెద్దల మాట పాటించి గుమ్మడికాయని పగలగొడదాం. ఇదిగోండి, పగలగొట్టేసానా. ఇందులో నుండి తీయ గుమ్మడికాయ ఒక ముక్కను, బూడిద గుమ్మడికాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కాస్త పెద్ద ముక్క, రెండు ముక్కలు తీసేసుకున్నాను. దీనికి చెక్కు తీసేసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇదిగోండి, బూడిద గుమ్మడికాయ ముక్కలును తీయ గుమ్మడికాయ ముక్కలు శుభ్రంగా కట్ చేసి జ్యూస్ జార్లో వేసేసుకున్నా. బూడిద గుమ్మడికాయ ముక్కలు కాస్త పెద్దగా కట్ చేసినా పర్లేదు, కానీ తీయ గుమ్మడికాయ ముక్కలు అనేవి చూసారు, ఇవి మాత్రం కాస్త చిన్న సైజులో కట్ చేసుకోండి. తీయ గుమ్మడికాయ ముక్కల్లో నీటి శాతం తక్కువగా ఉంటుంది. విత్తనాలు తొక్కలో మొత్తం తీసేసా. వీటిని ఇలాగే ఫ్రెష్గా మా ఇంటి దగ్గర గోమాతలకు పెట్టేస్తానండి. తీసుకోగా మిగిలిన బూడిద గుమ్మడికాయ చెక్క రేపు మరలా జ్యూస్కి వాడుకుంటే, ఈ తీయ గుమ్మడికాయ చెక్కలు ఉన్నాయి చూసారు, వీటిలో బెల్లం వేసి కూర చేస్తే మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఈరోజు ఆ కూర చేసేస్తాను.
ఒక అర గ్లాసు చల్లటి నీళ్ళు పోసేసుకొని ఇప్పుడు వెళ్ళి మిక్సీ పట్టేస్తా. ఇదిగోండి, ఒక్క నిమిషం అలా తిప్పానో లేదో మెత్తగా మెదిగిపోయింది గుమ్మడికాయల జ్యూస్, స్మూత్గా బ్లెండ్ అయిపోయింది. దీన్ని వడగట్టేసుకుందాం. ఇది బయట కలుపుకుంటూ ఉంటే నిదానంగా రసం అంతా కింద దిగుతుంది, పీచు మాత్రమే పైన మిగిలిపోతుంది. ఇదిగోండి, చేత్తో కూడా శుభ్రంగా వత్తగా ఈ పిప్పి మిగిలిపోయింది. చిక్కగా చక్కగా జ్యూస్ తయారైంది. ఈ పిప్పి ఏం చేస్తారంటే చూడండి, ఇప్పుడు మా పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి పెడతానా, బయట మా ఇంటి బయట వీధిలో గోమాతలు కనపడతాయి కదా, ఇలాంటి కూరగాయల తొక్కలు, జ్యూస్ పిప్పి, పండ్ల పైన తొక్కలు, అరటిపళ్ళు ఎప్పటికప్పుడే ఒక గంటలోపే తీసుకువెళ్ళి గోమాత ముందు పెట్టేస్తే చక్కగా తినేస్తుంది. గుర్తుపెట్టుకోవాలి, నిన్నటివి మొన్నటివి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకెళ్ళి కవర్తో సహా గోమాత ముందు దయచేసి పడేయకండి. ఏ పూట ఆ పూటే గోమాతకు పెట్టేయాలి. కవర్లో కాకుండా కవర్లో నుండి తీసి వీటిని అలాగే విడిచిపెట్టాలి గోవు ముందు, కవర్ అవతల పడేయాలి, గుర్తుంచుకోవాలి ఈ విషయం. ఇదిగోండి, ఇదేమో పటికి బెల్లం పొడి, ఇదేమో బెల్లం పొడి. పటికి బెల్లం పొడి అంటే తెలుసు కదా, కలకండ గడ్డలు తీసుకొచ్చి మెత్తగా మిక్సీ జార్లో పొడి కొట్టుకోవడం. ఇదేం బెల్లం పొడి. బెల్లం పొడి కలుపుకుంటే మనకి ఐరన్ యాడ్ అవుతుంది. పటికి బెల్లం పొడి లో షుగర్, మరలా శరీరానికి చలువ చేస్తుంది. డయాబెటిక్ ఉన్నా కూడా కొంచెం పటికి బెల్లం పొడి వేసుకోవచ్చు. నేను ఒక స్పూను పటికి బెల్లం పొడిను, ఒక స్పూను బెల్లం పొడి వేసేసే అంతే. కలుపుకోవడమే, ఇంకేం లేదు. బాగా కలిసిపోయింది. మగ్గులో పోసేసుకుందాం. ఇది దగ్గర దగ్గరగా 400 ml మగ్గండి. ఇంకా మిగిలింది జ్యూస్, అంటే అర లీటర్ పైగా జ్యూస్ తయారైంది. దగ్గర దగ్గరగా 600 ml juice అయింది. మరి ఇంకేంటి ఆలస్యం, తాగేద్దామా? అసలే నాకు నీరసంగా కూడా ఉంది. ఇది తాగేసి వెళ్ళి నేను వంట చేసుకోవాలి. చాలా బాగుందండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ కాకరకాయ రసం చేదుగా తాగడం కంటే కూడా హాయిగా గుమ్మడికాయ రసం తాగడం చాలా మంచి విషయం కదా. కాబట్టి ఈ జ్యూస్ చేసుకోవడానికి బాగా డబ్బేం ఖర్చు అవ్వదు, ఖరీదైన పండు తెచ్చుకోవాలని ఏమి లేదు. దీంట్లో సొరకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఏమి కాదు. అలాగే కుదిరినప్పుడు తరచుగా జ్యూస్ తాగుతూ ఉండండి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తాగుతూ ఉండండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇంకొక విషయం ఏమిటంటే, కొందరు ఏమంటారంటే పండ్లుగా తినడం మంచిది కదా, పచ్చి కూరగాయలు నవలడం మంచిది కదా అని కూడా అంటారు. కానీ కొందరికి ఆ మాత్రం కూడా తీరకూడదండి. రెండోది, కూర్చొని నవలాలంటే కాస్త ఎవరికైనా కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అదే జ్యూస్ అనుకోండి, గబగబా తాగేసి పొట్టలో పోసేసుకోవచ్చు. ఏ తేలిగ్గా ఉంటే చేసుకోవచ్చండి. దీనికి ఏం ఖర్చు ఉండదు. తరచుగా ఇలాంటి జ్యూస్లు తీసుకోండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. లోకా సమస్త సుఖభవంతు. కృష్ణార్పణం.